శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దేవి శరన్నవరాత్రుల్లో ఆరవ అవతారం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అక్టోబర్ 8 మంగళవారం, జ్యేష్ఠ నక్షత్రం, షష్ఠీ తిథి రోజున ఇంద్రకీలాద్రిలో కొలువైయున్న కనకదుర్గాదేవి మనకు మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారు గులాబీ రంగు చీరని ధరిస్తారు. అమ్మవారికి తెల్ల కలువలతో కానీ ఎరుపు రంగు గులాబీలతో కానీ పూజించాలి. అమ్మవారిని పూజించేటప్పుడు లక్ష్మీ అష్టోత్తరాలతో కానీ స్తోత్రాలతో కానీ లేదా ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః అనే మంత్రంతో కానీ పూజించాలి. ఇవాళ మన శక్తి కొలది ఎవరికైనా దాన ధర్మాలు చేస్తే మంచిది. అన్నిట్లో డబ్బులు దానంగా ఇస్తే మంచిది. అమ్మవారికి నైవేద్యంగా పూర్ణం బూరెల్ని నివేదించాలి. క్షీరాన్నమును లేదా రవ్వ కేసరిని అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. మహాలక్ష్మీదేవిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు, ధనప్రాప్తి కలుగుతాయి. ఇవండి ఇవాల్టి అవతారం విశేషాలు. మళ్ళీ నెక్స్ట్ అవతారం గురించి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.